హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ ఒక లాంగ్ వీడియో అయితే వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో నూనె వంకాయ చారు అయితే చేస్తున్నాను. దానికైతే ఆల్రెడీ కడాయి అయితే పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువగా నూనె పడుతుందండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే దానికి కావాల్సిన మసాలా అయితే ఎండు కొబ్బరి, శనగింజలు, నువ్వులు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర, టమాటో అయితే వేసి ఇలా మిక్సీకి అయితే పెట్టుకున్నానండి. అలాగే ధనియాలు, ఎండుమిర్చి పౌడరు ఇలా అయితే మిక్సీ పెట్టాను. అలాగే తెల్ల వంకాయలు అండి, తెల్ల వంకాయలు కన్నా తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేత వంకాయలు అయితే తీసుకోండి. నేనైతే తీసి ఆల్రెడీ దాంట్లో పురుగు బూష ఉంటుంది అంత చూసుకొని కట్ చేసి నీట్గా దానికైతే మసాలా కూడా పెట్టేశానండి. చూడండి, ఇలా అయితే మసాలా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడయింది, దాంట్లోకైతే సాసులు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే సాసులు అయితే వేసుకుంటాను నేను. అలాగే ఎర్రగడ్డలు, కరివేపాకు అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేకు వేయించుకుందాం. నూనె వంకాయ అంటే నూనె ఉండాలి కదండి, అందుకే ఎక్కువ వేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి, నాకైతే ఇదే ఎక్కువ అనిపిస్తుంది. ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకైతే చాలా అనుకుంటా ఇదైతే. కానీ వంకాయలు మాత్రం తెల్ల వంకాయలు తీసుకోండి, నూనె వంకాయకైతే చాలా అంటే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అలాగే చిన్నగా ఉండాలండి కాయలు, చాలా పెద్ద కాయలు కూడా తీసుకోవద్దండి. మీడియం సైజ్ కాయలు అయితే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ వంకాయలు అయితే వేద్దామండి. నూనెలోగా ఒక 10 మినిట్స్ అయితే వేయించుకుందాం నూనెలోనే. ఇలా అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉడికిపెట్టుకుందామండి. ఇప్పుడైతే చూడండి, వంకాయలు పచ్చిగా ఉండే వంకాయలు అయితే ఈ కలర్కి అయితే రావాలండి. ఈ కలర్కి అయితే వచ్చిందంటే మనకు నూనెలో అయితే బాగా కాగింది, అంటే ఉడికింది అని. చూడండి, నేను పెట్టిన మసాలా అయితే అలాగే ఉంది. అంటే మసాలా అనేది మనం గట్టిగా అయితే రుబ్బుకోవాలండి. మళ్ళీ ఆనియన్స్ కానీ ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదైతే వేగిందే కదా, ఇప్పుడైతే మసాలా వేసుకుందాం. ఇప్పుడు రుబ్బుకున్న మసాలా అయితే దీంట్లోకి వేసుకుంటాను. చూడండి, కొంచెం మసాలా అయితే మిగిలి ఉంటుంది కదా, ఆ మసాలా కొంచెం వాటర్ అయితే వేసి ఇలా వేసుకున్నాను. దీంట్లోకైతే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. అయితే ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఇది చికెన్ వచ్చేస్తుంది కాబట్టి చూసుకొని తక్కువగా వేసుకోండి. నేనైతే తక్కువగా వేసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలా వేసుకుందామంటే బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం 1 టీ స్పూన్, 2 స్పూన్లు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం.
మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుందాం, చాలండి. ఇదైతే ఇంకొక 10 మినిట్స్ అయితే బాగా ఉడకపెట్టుకునేస్తే మన నూనె వంకాయ రెడీ అయిపోతుంది. అన్న ఆమెటైతే చూపిస్తా బాగా ఉడికితే. ఇంకా గంటలో అయితే ఒక కిత అయితే ఉడకపెట్టుకున్నానండి నేనైతే. ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడకపెట్టుకుంటే సాంబార్ అయితే అయిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ అండి. ఇప్పుడు చూడండి, నూనె వంకాయ చారు అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. కాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి, చూడండి, నేతకాయలు తీసుకుంటే ఇలా ఒక 10 మినిట్స్ 20 మినిట్స్లో అయితే నూనె వంకాయ చారు అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది నూనె వంకాయ చారు అయితే. మీరు ట్రై చేయండి. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.